నెల్లూరు నగర కార్పొరేషన్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. నెల్లూరు నగర ప్రాంతంలోని సాక్షాత్తు మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతానికి మంచినీరు చేర్చేందుకు కూడా అవకాశం లేకుండా పోయింది. అధికారుల నిర్లక్ష్యమో మేయర్ అలసత్వమో అర్థం కాలేదు. అయితే మేయర్ భర్త పోట్లూరు జయవర్ధన్ తమ వార్డులోకి మంచినీరు తీసుకురావాలని కోరారు అధికారుల్ని. ఉదయం నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేశారు. మంచినీటి సౌకర్యం కల్పించలేకపోవడంతో నేరుగా మేయర్ భర్త పన్నెండో వార్డు వైసీపీ ఇన్ఛార్జి పోట్లూరు జయవర్ధన్ నిరసనకు దిగారు. తన నివాసం నుంచి పన్నెండో వార్డు వరకు నడుచుకుంటూ వెళ్లి నిరసన తెలిపారు. దీంతో అక్కడికి మంచినీటి వాటర్ ట్యాంక్ చేరింది. ఇది కరెక్ట్ కాదంటూ జయవర్ధన్ ఆందోళన వ్యక్తం చేశారు.
గత నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు నగరంలో ఎక్కడా కూడా కరెంట్ లేనటువంటి పరిస్థితి. తుఫాను ప్రభావం వల్ల చాలా ప్రాంతాలు నీటిలో మునగడం జరిగింది. అయితే నిన్న పొద్దున పన్నెండవ డివిజన్ వావిలేట్పాడు గ్రామం నుంచి నాకు స్థానికులు ఫోన్ చేసి, మాకు రెండు రోజుల నుంచి కరెంటు లేదు, కనీసం తాగేదానికి కూడా నీళ్లు లేవు అని చెప్పడం జరిగింది. నేను వెంటనే ఇక్కడ డిఈ గారికి ఫోన్ చేసి ఇక్కడ స్థానికుల నెంబర్ పెట్టి వాటర్ ట్యాంకర్ కావాలి అని చెప్పి కోరడం జరిగింది. అయితే నిన్న ఫోన్ నెట్వర్క్లు పనిచేయలేదు, నేను పెట్టినటువంటి మెసేజ్ కూడా పోలేదు. నిన్న సాయంత్రం ఆ మెసేజ్ పోవడం జరిగింది. సరే, ఈరోజు పొద్దున మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉన్నారు, వాటర్ ట్యాంకర్ అయితే రాలేదు. ఈరోజు పొద్దున తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో నేను వావిలేట్పాడు గ్రామానికి వచ్చి స్థానికులకి చెప్పడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో ఇబ్బందిగా ఉంది, అందువలన ఆలస్యం అవడం జరిగింది అని చెప్పి వాళ్ళకి నేను నచ్చ చెప్పడం జరిగింది. అధికారులకి ఇక్కడ వాటర్ ట్యాంకర్ కావాలని చెప్పి కోరడం జరిగింది. అయితే ఒక అరగంట గంట లోపల పంపిస్తామని చెప్పి అధికారులు నాకు చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నేను ఇదే గ్రామంలో ఇక్కడికే రావడం జరిగింది. అక్కడి నుంచే స్థానికుల ముందే అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. ఒక్క వాటర్ ట్యాంకర్ కావాలి తాగేదానికి నీళ్ళు అని చెప్పి. కరెంటు లేదు, అయినా కానీ అధికారులు చేస్తున్నారు అని చెప్పి అధికారుల పక్షానే మాట్లాడడం జరిగింది.
వాళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. కావాలంటే స్థానికులను అడగండి నేను చెప్పారు. స్థానికులు మమ్మల్ని అడుగుతున్నారు, దేనికయ్యా మీరు ఒక్క వాటర్ ట్యాంకర్ పంపించలేకపోతున్నారు, దేనికి మీరు అని స్థానిక నాయకులు మమ్మల్ని అడుగుతున్నారు. ఏం సమాధానం చెప్పాలి స్థానిక నాయకులకి? ఉదయం తొమ్మిదిన్నరకి చెప్పా, అయినా నాలుగు గంటలకి మళ్ళీ స్థానికులు ఫోన్ చేసి మీరేమో అరగంటలో గంటలో వాటర్ ట్యాంకర్లు వచ్చేస్తాయి, మాకు నీళ్లు వచ్చేస్తాయి, ఏమి ఇబ్బంది లేదు, అధికారులు చేస్తున్నారు, ఏదో అన్ని ప్రాంతాల్లో ప్రభావం ఉండడం వల్ల కొంచెం ఆలస్యం అయిందని చెప్పి మీరు వాళ్ళ పక్క మాట్లాడారు. నాలుగు గంటలైంది, ఐదు గంటలైంది, ఇంతవరకు వాటర్ ట్యాంకర్ రాలేదని చెప్పి మమ్మల్ని అత్యంత హీనంగా మాట్లాడడం జరిగింది. ఏం సమాధానం చెప్పాలి స్థానికులకు? మేము అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నా నేను, ఎందుకు ఈ నిర్లక్ష్యం? ఒక్క వాటర్ ట్యాంకర్ పంపించడం కోసం నేను ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం పడుకోనున్నా. నాలుగు గంటలకి స్థానికులు ఫోన్ చేశారు. అక్కడ నుంచి వనంతోపు సెంటర్లో మేము ఉండేది. వనంతోపు సెంటర్ నుంచి వావిలేటిప్రాడు గ్రామానికి నడిచి కాలినడకన ఇక్కడికి రావడం జరిగింది. సచివాలయం ముందు కూర్చోవడం జరిగింది. నగర మేయర్ భర్తగా నేను అధికారులు ప్రశ్నించడంలే, ఒక సామాన్య పౌరుడిగా ఒక సామాన్య పౌరుడిగా నేను అధికారులను అడుగుతూ ఉన్నా, ఎందుకు ఈ నిర్లక్ష్యం అని అడుగుతూ ఉన్నా. ఏమిటి నిర్లక్ష్యం? స్థానికులకి ఏం సమాధానం చెప్పాలి మేము? అధికారులు దీనికి సమాధానం చెప్పాలా? ఎందుకు ఆలస్యమైంది? మేము అర్థం చేసుకున్నాం, నగరం మొత్తం మీద సమస్య ఉంది, అన్ని దగ్గరలకి ఒకే సమయంలో వాటర్ ట్యాంకర్లు పంపించాలంటే సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి నిన్నటి నుంచి ఓపిక పట్టాం. ఈరోజు పొద్దున ఇక్కడికి వచ్చి స్థానికులకి నేనే నచ్చజెప్పా, అధికారులు చేస్తా ఉన్నారని చెప్పి. కానీ నాలుగు గంటలైనా కానీ ఉదయం తొమ్మిదిన్నరకి చెప్తే నాలుగు గంటలైనా కానీ వాటర్ ట్యాంకర్ రాలా. ఇప్పుడు ఐదైంది. ఇప్పుడు హుటాహుటిన నేను బయలుదేరిన తర్వాత రెండు వాటర్ ట్యాంకర్లు పంపించారు. ఎందుకు ఈ నిర్లక్ష్యం అని అడుగుతా ఉన్నా. స్థానిక నాయకులు చాలా హీనంగా మాట్లాడుతూ ఉన్నారు మమ్మల్ని. ఏం సమాధానం చెప్పాలి మేము వాళ్ళకి? అధికారులు వచ్చి మా స్థానిక నాయకులకు క్షమాపణలు చెప్పాలా? మరోసారి ఇలా జరగదని చెప్పి మా స్థానికులకు సమాధానం చెప్పేదాకా మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి.